నమస్తే. ఈ రోజు మనం తెలుసుకోబోయేది కుంభరాశి వారికి దీపావళి తర్వాత 2025లో వచ్చే ఫలితాలు గురించి. ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు మీ వృత్తి, ఆర్థికం, ప్రేమ, కుటుంబం, ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక జీవితంలో వచ్చే మార్పులు, అవకాశాలు, జాగ్రత్తలు అన్నీ వివరంగా. మరి ఆలస్యం లేకుండా ప్రారంభిద్దాం. కుంభరాశి స్వభావం. కుంభరాశి అంటే జలవాహకుడు. ఈ రాశికి అధిపతి Shani గ్రహం. ఇది వాయుతత్వరాశి, అంటే ఆలోచనలు, విజ్ఞానం, కొత్త ఆవిష్కరణలు ఇవన్నీ మీకు సహజమైన గుణాలు. మీరు స్వతంత్రంగా ఆలోచించటం, సమాజానికి ఉపయోగపడే పనులు చేయటం ఇష్టపడతారు. అయితే కొన్నిసార్లు ఆలోచన ఎక్కువై చర్య తక్కువగా ఉండటం వల్ల అవకాశాలు చేతులారా జారిపోవచ్చు. ఇక దీపావళి తర్వాత ఈ రాశి వారికి ఏ మార్పులు వస్తాయో చూద్దాం. దీపావళి తర్వాత గ్రహ సంచార ప్రభావం. దీపావళి తర్వాతి కాలంలో కుజుడు, మంగళగ్రహం, తన స్థానాన్ని మార్చుకుంటూ నవంబర్ 1 నుంచి అనురాధ నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఈ మార్పు మీ రాశికి శుభ ఫలితాలు ఇవ్వగలదు. క్రొత్త పనులు ప్రారంభించే అవకాశం, ఆర్థిక లాభాల ప్రారంభ సంకేతాలు, పాత సమస్యలకు పరిష్కారం వంటి అంశాలు ఈ సమయంలో మొదలవుతాయి. మరోవైపు చంద్రగ్రహం కూడా ఈ కాలంలో కొత్త మార్గాలను తెరుస్తుంది. దీని వలన మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆర్థిక ఫలితాలు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితుల గురించి మాట్లాడుకుందాం. దీపావళి తర్వాత కుంభరాశి వారికి ధనప్రవాహం పెరుగుతుంది. కానీ ఆ ధనం నిలకడగా ఉండాలంటే క్రమశిక్షణ అవసరం. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు, కాంట్రాక్టులు పొందే అవకాశం ఉంది. కొంతకాలంగా ఆగిపోయిన డబ్బులు తిరిగి రావచ్చు. విదేశీ సంబంధాలు ఉన్నవారికి లాభదాయక సూచనలు కనిపిస్తాయి. కానీ అతిగా రిస్క్ తీసుకోవడం, ఒక్కసారిగా పెద్ద పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ప్రమాదం లేని, స్థిరమైన మార్గాలు ఎంచుకోవాలి. మరియు ఈ సమయంలో ఒక చిన్న బడ్జెట్ సిద్ధం చేసుకోవడం చాలా మంచిది. ఎంత వస్తుందో కాకుండా ఎంత నిలుపుకుంటారో అదే మీకు లాభంగా మారుతుంది. ఉద్యోగం మరియు వృత్తి. ఉద్యోగస్తుల కోసం ఇది కొత్త అవకాశాల సమయం. కొత్త బాధ్యతలు వస్తాయి. మేనేజ్మెంట్ మీ ప్రతిభను గుర్తిస్తుంది. మీరే కాకుండా మీ జట్టును ముందుకు తీసుకెళ్లగల సామర్థ్యం మీలో కనిపిస్తుంది. మీ కృషి ఇప్పుడు ఫలితాలు ఇస్తుంది. మీరు నిజాయితీగా, సమయపాలనతో వ్యవహరిస్తే ప్రమోషన్ లేదా వేతన పెరుగుదల కూడా వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే, ఈ కాలంలో కొత్త ఐడియాలు, కొత్త భాగస్వాములు లభిస్తారు. కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. అందువల్ల వ్యయ నియంత్రణ చాలా ముఖ్యం. కుటుంబం మరియు సంబంధాలు. కుటుంబంలో ఈ సమయంలో సమ్మతి, సంతోషం, ఆనందం నెలకొంటాయి. పెద్దల ఆశీర్వాదం, పిల్లల సంతోషం రెండూ మీకు దక్కుతాయి. కానీ జీవిత భాగస్వామితో మాట్లాడే సమయంలో జాగ్రత్త అవసరం. కొన్నిసార్లు చిన్న విషయాలు పెద్ద గొడవలకు దారితీసే అవకాశం ఉంది. అవగాహన, ప్రేమ, సహనం ఇవే ఈ కాలంలో మీ బలం. అంతేకాక ప్రేమ సంబంధాలు ఉన్నవారికి ఇది సానుకూల కాలం.
కొత్త ప్రపోజల్లు లేదా బంధం స్థిరపడే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం మరియు మానసిక స్థితి. ఆరోగ్యపరంగా దీపావళి తర్వాతి సమయం కొంత జాగ్రత్తగా ఉండాలి. అలసట, ఒత్తిడి, నిద్రలేమి రావచ్చు. మీరు ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవాలి. వాకింగ్, యోగా, ధ్యానం ఇవి తప్పనిసరి. ముఖ్యంగా వాయు తత్వరాశి కాబట్టి జాయింట్లు, కాళ్ళు, మణికట్టు వంటి భాగాల్లో జాగ్రత్త అవసరం. నీరు ఎక్కువగా తాగండి. తేలికపాటి ఆహారం తీసుకోండి. మానసిక ఒత్తిడిని తగ్గించే పుస్తకాలు చదవండి. ఆధ్యాత్మికత మరియు శుభసమయాలు. దీపావళి తర్వాత లక్ష్మీదేవి పూజ, దానం, సేవా కార్యక్రమాలు మీకు చాలా శుభఫలితాలు ఇస్తాయి. ఈ కాలంలో ఉప్పు లేదా వస్త్రదానం శుభకరంగా ఉంటుంది. ధ్యానం చేయండి. ప్రతిరోజూ ఒక దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ ఆలోచనలు స్పష్టమవుతాయి. ప్రత్యేక సూచనలు. పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు ఒకసారి ఆలోచించండి. కొత్త పనులు మొదలు పెట్టేటప్పుడు ఆలస్యం చేయకుండా కానీ త్వరపడి కాకుండా సమతుల్యంగా వ్యవహరించండి. మిత్రులు, కుటుంబం, సహచరులతో సంబంధాలను బలపరచండి. మానసిక ఒత్తిడిని మీ శరీరంపై చూపనీయకండి. ప్రతి పని చేసినా ఆ పని వెనుక ఉన్న ఉద్దేశం సత్ప్రయోజనంగా ఉంచండి. జాగ్రత్తలు. ఆకస్మిక కోపం వద్దు. అప్పు చేయాలనుకున్నా ముందుగా ప్లాన్ చేయండి. కొత్త బంధాలు చేసుకునేటప్పుడు పూర్తి అవగాహనతో ముందుకెళ్లండి. ఆరోగ్యపరంగా డాక్టర్ సలహా తీసుకోవడం వెనుకడుగు కాదు. మొత్తం మీద కుంభరాశి వారికి దీపావళి తర్వాతి కాలం మార్పు, ఎదుగుదల, చైతన్యం కలిగించే సమయం. మీ ఆలోచనలు ఇప్పుడు సాకారమవుతాయి. Shani ప్రభావం వల్ల కష్టాలు వస్తాయి, కానీ అదే కష్టాలు మీను మరింత బలంగా చేస్తాయి. అందుకే ఈ దీపావళి తర్వాత మీ జీవితంలో వెలుగు నిజంగా పెరుగుతుంది. కేవలం దీపం వెలిగించడం కాదు, మీ ఆత్మలోని దీపాన్ని వెలిగించండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అన్ని శుభాలు మీవే కావాలని ఆకాంక్షిస్తున్నాను. ఇది కుంభరాశి వారి దీపావళి తర్వాత 2025 ఫలితాల పూర్తి విశ్లేషణ. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్లో మీ అభిప్రాయం తెలపండి. మరియు ఇతర రాసుల ఫలితాలు వినాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శనీశ్వర దేవా. ధన్యవాదాలు.